అమ్మా ధైర్యం. ఎంత వయసు అమ్మా నాన్న?
70 ఉంటాయండి.
70 సంవత్సరాల ప్రయాణం. ఏమ్మా 60. వెంకటేశ్వర గారు సీనియర్ సిటిజన్. మరి ఈయనకి అనారోగ్య కారణంగా ఆసుపత్రిలో చేరి మరి ఆ ఖర్చుల నిమిత్తం చాలా ఇబ్బంది పడి ముఖ్యమంత్రి సహాయ నిధికి అప్లై చేశారు. నాయకులందరూ కూడా నా దగ్గరకు వచ్చినప్పుడు అర్జీ నేను కూడా ముఖ్యమంత్రి గారికి సిఫార్సు లెటర్ ఇవ్వటం జరిగింది. మరి ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ఈరోజు 30,000 రూపాయలు చెక్కు అంగడాల వెంకటేశ్వర గారికి మంజూరైంది. మరి ఆ చెక్ని ఆయన ఊరికి వచ్చి ఆయనకు అందజేయడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. అంగడాల వెంకటేశ్వర గారికి ఈరోజు 30,000 రూపాయలు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మీకు పంపించారు. ఇది మంచి ప్రభుత్వం, అందరికీ అండగా ఉండే ప్రభుత్వం తెలియజేయడానికి చెక్కులు ఏదైతే ఉన్నాయో తీసుకొచ్చి వారి ఊర్లోనే వారి ఇంటి వద్దకే ఇచ్చే మంచి కార్యక్రమం చేపట్టాం. ధైర్యంగా ఉండండి అన్నగారు, భవిష్యత్తులో ఏ విషయమైనా కానీ అన్ని విధాలు.